హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు కనుమ పండుగ. ముగ్గులు చూసారా ఎంత బాగా వేశారో. ఇవన్నీ కూడా మీకు చూపించడం కోసం నేను ఇక్కడ వీడియో చేస్తున్నానండి. ఈరోజు మేము రాజమండ్రి వచ్చామన్నమాట. రాజమండ్రిలో గోదావరి, అలాగే ధవళేశ్వరం బ్యారేజ్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మా అర్జున్ బాబుకి కూడా చూపిస్తామన్నమాట.
చక్కగా రాజమండ్రి గోదావరి దగ్గరికి వచ్చామండి.
మా వాటర్ అమ్మ వాటర్ వెళ్తున్నాయా ఆగిపోయినాయా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. సంక్రాంతి మూడు రోజులు చాలా బాగా చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది పండుగ. మీరందరూ కూడా బాగానే చేసుకుని ఉంటారు. చాలామంది ఊరెళ్ళిపోయారు కదండి. హైదరాబాద్ అంతా సగం ఖాళీ అయిపోయింది. ఊరెళ్ళి చక్కగా పిల్లలతోటి, పెద్దలతోటి, అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళు, అలాగే పాత అల్లుళ్ళు, కూతుళ్ళు అందరూ కలిసి చక్కగా పండుగ చేసుకునే ఉండుంటారు. మేము కూడా చాలామందిని చూసామండి అక్కడ ఊర్లోని. ఎంత ఎంజాయబుల్గా ఉందంటే ప్రతి ఇంట్లోని చాలా కళ వచ్చేసింది అనమాట. ప్రతి ఇంటికి చాలా ఎంజాయ్ చేసాం మేము కూడా. మా అర్జున్ బాబు ఉన్నాడు కదండి, అర్జున్ బాబుకి చాలా చూపించాలని కొల్లేరు వెళ్ళాము. అలాగే రాజమండ్రి ధవళేశ్వరం ఆనకట్ట చూపించడం ఇవన్నీ కూడా చూపించామన్నమాట. అలాగే ఒక కొన్ని కొన్ని చాలా వరకు మీతో షేర్ చేసుకుంటాను నేను. అలాగే భోగి వీడియో ఒకటి చేశాను, పెట్టాను మీకు. అలాగే నిన్న సంక్రాంతికి సింపుల్గానే చేసుకున్నాంలేండి, సంక్రాంతి వీడియో ఒకటి పెట్టాను. నేను ఇంట్లో కొన్ని కొన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేయడం వీడియో తీయలేకపోయాం, ఎందుకంటే పిల్లలతోటి అది హడావుడిగా ఉంటుంది కదండి ఇంట్లోని. పండగ అంటేనే చాలా హడావుడి, ఇంక వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఎంతో ప్లాన్ మీద వెళ్ళాం మేము ఊరు, వీడియోస్ బాగా తీయాలని, కానీ ఎక్కువ బయట తిరగడమే అయిపోయింది మాకు. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు చేసుకుంటాము, మాకు ఫ్రీగా దొరికిన టైం అనమాట ఈ వారం రోజులను. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో చాలా బిజీగా ఉంటాం కదండి, అందుకని ఊరు వెళ్ళినప్పుడు అందరినీ చూడడానికి అందరిళ్ళకి వెళ్ళడము ఇలా సరిపోయిందనమాట. అందు గురించి మీకు నేను కుకింగ్ చేసే వీడియోస్ మీకు పెట్టలేకపోయాను. అయినా పండక్కి ఏమేమి చేసుకుంటామో అవన్నీ కూడా నేను ఇంతకు ముందే వీడియోస్ చేసి పెట్టేశాను. అయినా పండగ స్పెషల్లో చేసి పెట్టాల్సింది, కానీ నాకు కుదరలేదండి. చాలా ట్రై చేశాను కానీ అందుకని ఏమనుకోవద్దు. చాలా బాగా చేద్దాం అనుకున్నాను, వీడియోస్ అవ్వలేదన్నమాట. ఇంక బయట తిరగడం అయిపోవడం గురించి అవ్వలేకపోయింది. ఓకేనండి. చాలామంది మేము అక్కడ ఉండగా బిజినెస్ కాల్కి మేము వాట్సాప్ నెంబర్ ఇచ్చాము కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి చాలామంది కాల్స్ చేసి అందరూ నాకు విషెస్ చెప్పేవాళ్ళే.
చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంత అభిమానాన్ని సంపాదించుకున్నాను నేను మీ అందరి దగ్గరను. చాలా సంతోషం అండి. అలాగే మీ అభిమానం ఎప్పటికీ మాకు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి. మరి మేము పెట్టే వీడియోస్ చూడండి. చూడటమే కాదండి, కనీసం సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. ఓకేనండి. ఈరోజు మేము రోజు కనుమ పండుగ వీడియో వస్తుందండి. ఆ వీడియో కూడా చూడండి. కనుమ రోజుని చక్కగా అందరూ కూడా రథాలు ముగ్గులు వేయటం, చంద్రుడిని సాగనంపడం, తర్వాత ఏమో అందరూ నాన్ వెజ్లు చేసుకుంటారనమాట. ఈరోజు పెద్దలకు భోజనాలు పెట్టుకుంటారు. అలాగే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్దలకు భోజనాలు పెట్టుకుంటారు. రకరకాల నాన్ వెజ్లు ఐటమ్స్ చేసుకుంటారు. చాలా బాగా చేసుకుంటారు. అందులో నేను కూడా చేశాను. చేయటం చూపించలేదు కానీ ఏం చేశాను అనేది నేను విస్తరలో వడ్డించడం మాత్రం చూపించాను. ఓకేనండి. మరి కనుమ పండుగ వీడియో చూసేయండి. ఓకేనండి. Thanks అండి మమ్మల్ని ఇంత ఆదరిస్తున్నందుకు. బాయ్.
ఇదిగోండి కనుమ రోజుని ఎంత బాగా పెట్టారో చూడండి రథం ముగ్గులు. వీధంతా ప్రతి వాకిలి ముందు కూడా రథం ముగ్గులు వేశారు. ఈ రథం ముగ్గులకి తాళ్ళు కూడా వేశారండి. అంటే రథం లాగుతున్నట్టు అనమాట. ప్రతి ఇంటికి లాక్కుంటూ వెళ్తున్నట్టు అనమాట దీని అర్థం. ఓకేనండి. ఈ రోజు అయితే కంపల్సరీ రథం ముగ్గులు వేస్తారు. అలాగే ఈరోజు మేము నాన్ వెజ్లు అయితే చేసామండి ఇంట్లోనే. అలాగే విస్తరలో నేను చేసిన అరిసెలు, బూరెలు, గారెలు, అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు, అరటిపళ్ళు, ముద్దపప్పు అండి. ఇంకా గుమ్మడికాయ కంపల్సరీ చేస్తామండి కనుమ రోజుని, గుమ్మడికాయ కూర, అలాగే నాటుకోడండి, మటన్ కూర, ఇవన్నీ చేశాను. అలాగే ఫస్ట్ మెయిన్ ఏంటంటే సంక్రాంతికి కొబ్బరన్నం చేస్తామన్నమాట. కొబ్బరన్నంతో పాటు ఇవన్నీ కూడా చేస్తామండి. అలాగే పప్పులు కూడా నెయ్యి వేసి రసం పెట్టి ఇవన్నీ కూడా చేశానండి. ఇంచుమించు చాలా ఐటమ్స్ చేశాను. మా మనవడు చూడండి సోఫా కిందకి ఏదో వెళ్తే అది పట్టుకోవడానికి ఎలా ట్రై చేస్తున్నాడో చూడండి. అది చాలా ట్రై చేశాడు, చాలాసేపటి నుంచి ట్రై చేసి అది దొరకపోయేసరికి తిరిగిపోయాడు అనమాట ఇటు.
ఉండవే. డాన్స్.
మా మనవడు చూసారా, ఈ సాంగ్కి అయితే భలే డ్యాన్స్ చేస్తాడండి. నేను ఇంకా కట్ చేసాను కాపీ రైట్స్ పడతాయని. ఓకేనండి. ఇంకైతే మేము పుష్కరాల ఘాటు దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ పుష్కరాల ఘాటు దగ్గర పెద్ద శివలింగం ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ శివలింగం దగ్గర శివరాత్రికి జాతర జరుగుతుంది అనమాట. అబ్బా ఎంత కన్నుల పండుగలా ఉంటుందండి. చాలామంది వస్తారనమాట అక్కడికి దర్శనం చేసుకోవడానికి. మేమైతే ఈ పక్కనే పుష్కరాల ఘాటు ఉంది కదా, ఇక్కడికి వచ్చామన్నమాట. అందరమును, పిల్లలు, మా వారు, నేను అందరము వచ్చామండి. ఇక్కడ పక్కనే బ్రిడ్జి కూడా ఉంది. ఇటేమో చిన్న బ్రిడ్జి, పాత బ్రిడ్జి అనమాట. ఇటేమో కొత్త బ్రిడ్జి ఉంది. ఈ రెండిట్ల మధ్యలో సరదా కొద్దిసేపు గడుపుదామని వచ్చాము. ఇక్కడ చిన్ని ఆవు ఉన్నదండి. ఆ ఆవకి పుట్టిన చిన్ని లేగదూడ ఉన్నదనమాట. వీటిని దండం పెట్టుకుందామని దగ్గరికి వెళ్ళాను, కానీ ఇది పొడుస్తుందంట. నాకు చాలా భయం వేసింది, కానీ సవరదీశాను.
అదిగోండి పొడవడానికి వచ్చినట్టుగా వచ్చింది. <laughs> ఓకేనండి, నేనైతే రేవులోకి దిగానండి. దిగి అక్కడ చాలా నాచు పట్టేసి ఉందనమాట, జారిపోతుందేమని చాలా భయం వేసింది. స్నానాలు అవి ఎలా చేస్తారో కానీ నాకు చాలా భయం వేసిందండి. నేను నెత్తి మీద నీళ్ళు చల్లుకుని పైకి ఎక్కేసాను అనమాట. అలాగే అక్కడ పసుపు ఉందండి. పసుపు ఎవరో పుణ్యాత్ములు ఇంత కప్పులో పసుపు పెట్టారనమాట. ఆ పసుపు కాళ్ళకు పూసేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. ఈ గోదావరిలో నీళ్లు నెత్తి మీద వేసుకుంటే చాలా పుణ్యం కలుగుతుందని పెద్దలు అంటూ ఉంటారు. స్నానం చేస్తే ఇంకా బాగుంటుందండి. కాకపోతే మేము ఇంటి దగ్గర రెడీ అయ్యి వచ్చేసాము. నేను తలస్నానం చేసి వచ్చేసామన్నమాట. అందుకని నేను నీళ్ళు చల్లుకుని అలాగే పిల్లలకి కూడా అందరికీ నీళ్లు చిలకరించాను అనమాట నెత్తి మీద. ఇదిగోండి మా చిట్టి మనవడు, మా పెద్ద మనవడికి నీళ్ళు చల్లాను. ఇదిగోండి ట్రైన్ వస్తుందండి.
నాన్న ఇటు చూడు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెప్పు నాన్న, ఈరోజు మేము రాజమండ్రి పుష్కరాల పుష్కరాల రేవుకి వచ్చాం. పుష్కర్ ఘాట్.
సిద్ధు ఎక్కడున్నాడు? సిద్ధు ఎక్కడున్నాడు? సిద్ధు ఎక్కడున్నాడు? సిద్ధు ఎక్కడున్నాడు? అబ్బచ్చా అబ్బచ్చా, నవ్వట్లేదు. సిద్ధు ఎక్కడున్నాడు? సిద్ధు ఎక్కడున్నాడు?
ఇక అక్కడి నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ చూడడానికి వెళ్ళామండి. మేము ఇంతకు ముందు రెండు మూడు సార్లు చూసాము. అయితే పిల్లలకి కూడా చూపించాలన్న ఉద్దేశంతో వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో గోదావరి అంటే, చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. బాధలన్నీ సమస్యలన్నీ మర్చిపోయి హ్యాపీగా గడపచ్చు ఇటువంటి ప్లేస్కి వెళ్తేనే. అర్జున్ బాబుకి కొంచెం ఊహ తెలిసింది కదండి, అందుకని తీసుకొచ్చామన్నమాట చూపించడానికి. ఇంకా మా చిన్న మనవడికి అయితే ఇంకా ఏమీ తెలియదు కదండి, తర్వాత మళ్ళీ చూపించవచ్చు.
అయ్యో, చిన్న పాప పడుకున్నాడు.
అడో కొంగ కొంగ. అజ్జో చూసావా ఎలా ఉంది గోదావరి?
సర్ ఆర్థర్ కాటన్ కట్టించిన బ్రిడ్జి అండి. ఎప్పుడో కొన్ని సంవత్సరాలు అయిపోయింది అనమాట ఈ బ్రిడ్జి కట్టి, చాలా పాతదైపోయింది. ఈ బ్రిడ్జ్ మీదకి చాలామంది వస్తారనమాట ఇక్కడ బ్యారేజ్ చూడడానికి. పరిస్థితులను బట్టి ఇక్కడ గేట్లు ఎత్తేయడం, అలాగే గేట్లు వేసేయడం, ఇలాగా వరదలు వచ్చినప్పుడు వాటర్ని కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట.
అవును, ఎక్కడ?
ఫోన్ చేస్తున్నాడులే. అవునాయా నాన్న చూడు వాటర్ ఎంత భయంకరంగా ఉన్నాయి కదా,
అవి గేట్లు కన్నా
వాటర్ అమ్మ, వాటర్ వెళ్తున్నాయా, ఆగిపోయినాయా?
వెళ్తున్నాయి.
వెళ్తున్నా, లైట్ వెళ్తున్నా.
ఇదిగోండి పక్కనే కిందకి కూడా దిగొచ్చు అనమాట. ఈ బ్రిడ్జ్ పక్క నుంచి ఈ ఇసుక తిప్పల మీదకి రావచ్చు అనమాట. ఇక్కడికి వచ్చి చక్కగా ఇసుకలో పిల్లలు చాలా సరదాగా ఆడుకుంటూ ఉంటారనండి. అందుకనే మేము ఇటువైపు కిందకి వచ్చామన్నమాట. ఈవినింగ్ అయిపోయిందండి మేము ఇక్కడికి వచ్చేసరికి. ఎలాగో వచ్చాము కదా ఇంత దూరము అనేసి కిందకి దిగామన్నమాట. ఒక గంట పిల్లలు చక్కగా ఆడుకుంటారు, ఆడుకున్న తర్వాత వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో వచ్చాము. మా అర్జున్ బాబుకి హైదరాబాద్లో ఇసుక అనేది తెలియదు కదండి. మేము మాకంటే తెలుసు, మా పిల్లలకి తెలుసు, అలాగే ఆయనకి తెలియదు కాబట్టి వచ్చామన్నమాట. హాయ్ అండి, చూసారా చక్కగా రాజమండ్రి గోదావరి దగ్గరికి వచ్చామండి. చాలా బాగుంటుంది. ఇదిగో పండగ సమయం కదా, పిల్లలందరికీ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి అందరూ చక్కగా ఆడుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇది ధవళేశ్వరం అండి. ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర నుంచి కొంచెం కిందకి దిగితే ఇలాగా బయటికి రావచ్చు అనమాట. అంటే ఈ గోదావరి దగ్గరికి వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలందరూ. నేను మా పిల్లలు మా వారు అందరం వచ్చాము. ఓకే రండి మరి సరదాగా తిరిగేద్దాం. వద్దమ్మా.
దా అమ్మా, నేను పట్టుకుంటాను దా.
ఇదిగోండి మా పిల్లలు అందరూ చక్కగా ఎంజాయ్ చేశారు. నేను చక్కగా చిన్న పాపను పట్టుకుని కూర్చున్నాను అనమాట. వెదర్ చల్లగా ఉంది కదండి, నాకైతే ఇలాగ వాటర్లోంచి దిగి వెళ్ళాలని అనిపించలేదు. ఓకే అండి, చాలా సరదాగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు అయితే. చాలాసేపు ఆటలు అనమాట, ఇంచుమించు రెండు గంటల వరకు ఆటలు ఆడుకుంటూ ఉన్నారు మా ఆడపడుచోళ్ళు పిల్లలు. ఇదిగోండి మా వాడు. ఓకే అండి, మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.